Telangana రాష్ట్ర రవాణా శాఖ మంత్రి, రవాణా శాఖ కమిషనర్ ఉత్తర్వుల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆర్టీఏ చెక్పోస్టులను ఎత్తివేస్తున్నారు. ఇందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట ఆర్టీఏ చెక్పోస్టుని కూడా motor vehicle inspector Jaipal Reddy ఆధ్వర్యంలో మూసివేశారు. ప్రభుత్వానికి సంబంధించిన అన్ని పరికరాలను రవాణా శాఖ కార్యాలయానికి తరలించారు. ఈ సందర్భంగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ మంత్రి పొన్నం ప్రభాకర్, కమిషనర్ ఆదేశాల మేరకు ఆర్టీఏ చెక్పోస్టుని మూసివేయడం జరిగిందన్నారు. వాహనదారులు ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం ప్రభుత్వ వెబ్సైట్లో అన్ని సేవలు, అనుమతులు అందుబాటులో ఉంటాయని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
రవాణా శాఖ అశ్వారావుపేట ఆర్టీఏ చెక్ పోస్టును నేటితో మూసివేయడం జరుగుతున్నది. మా రవాణా శాఖ మంత్రి గారు మరియు మా రవాణా శాఖ కమిషనర్ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారము ఈ రోజు నుంచి ఇక్కడ ఏ కార్యకలాపాలు కానీ, తర్వాత ఆర్టీఏ సేవలు కానీ చెక్ పోస్ట్ నుంచి ఎవరికి ఉండవు. ఇది కంప్లీట్గా క్లోజ్ చేయబడింది. ఆన్లైన్లో పర్మిట్ కానీ ట్యాక్స్ కానీ కట్టేసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.